సో రెండే రెండు 2014లో ఇదే సార్ సెంటిమెంట్ మారింది. ఒకటి రైల్వే జోన్ ఒకటి, రెండోది స్పెషల్ స్టాటస్ ఒకటి. దానివల్ల ఏం జరుగుతుంది పక్కన పెడతాం, కానీ జనాలకు ఏంటంటే ఓ రైల్వే జోన్ రాలేదే, స్పెషల్ స్టాటస్ రాలేదే అని చెప్పి. ఆ రైల్వే జోన్ సంబంధించి ఇస్తానికి ముందుకు వచ్చినా కూడా 50 ఎకరాలు మాకు ల్యాండ్ ఇవ్వడానికి ఆంధ్రప్రదేశ్ వాళ్ళు చాలా మీనమేషాలు లెక్కేశారు
తప్పు కదా
రాష్ట్ర ప్రభుత్వం భూసేకరణ
అనేది వాళ్ళు లెటర్ రాశారు.
వాళ్ళ
చేసి ఇవ్వలేదు అంటున్నారు సార్.
ప్రాబ్లం ఎక్కడ ఉంది సార్?
కాదు, తప్పు కదా వాళ్ళనేది తప్పు కదా.
ప్రాబ్లం ఎక్కడుంది? 50 ఎకరాలు సార్
వాళ్ళనేది
తప్ప మాకు తెలియదు సార్, మీరు చెప్పాలి సార్.
ఇచ్చారా?
తప్పు అనేది మేము ఆ తర్వాత మీకు డినైల్ ఇచ్చాము, ల్యాండ్ అలొకేట్ చేసి చాలా రోజులైంది. వాళ్ళు ఇచ్చింది టీడీపీ గవర్నమెంట్లో ఇచ్చింది లిటిగేషన్ ఏదంటే మార్చి వేరే ఇచ్చారు, జనవరిలోనే హ్యాండ్ ఓవర్ చేశారు, అదే అయిపోయింది. ఫస్ట్ నేను దానికంటే ఇంకోటి చెప్తా.
హ్యాండ్ ఓవర్ చేయలేదు సార్. సార్ హ్యాండ్ ఓవర్ చేయలేదు, అలోకేషన్ ఓన్లీ డాక్యుమెంట్ మీద ఉంది సార్.
అవును, అలొకేషన్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారు, హ్యాండ్ ఓవర్ చేసింది పంపించనా నీకు?
ఇప్పుడు వాళ్ళు ఈ లెటర్ ఎందుకు రాశారు చెప్పి
మరి అలాంటి ఆరోపణ ఎందుకు చేశారు సార్?
ఒకటి, అరే ఆయన చేసేదే ఫస్ట్ బండ వేస్తే అక్కడ ఎట్లా చేశారనే వాళ్ళు అక్కడ పైనుంచి అది వాళ్ళని అడగండి.
మీరు హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు కేంద్ర మంత్రి
మీరు బీజేపీ స్టేట్ లీడర్స్ ఉంటారు కదా, అడగండి. వాళ్ళు ఏజెంట్లు ఉన్నారు కదా, chandrababu ఏజెంట్లు, వాళ్ళు తయారు చేయించి ఇచ్చేవాళ్ళు, వాళ్ళు చెప్తారు. ఆన్సర్ ఇవ్వలేదు ఎందుకంటే నాకు తెలియదు కాబట్టి.
Okay sir, sir elections related questions
but బ్రాడ్గా నేను చెప్పగలదు ఏంటంటే
Political scope sir, political question తీసుకుందాం.
అడుగుతాను సార్. ఎలక్షన్ రిలేటెడ్ క్వశ్చన్స్. ఇప్పుడు ఎవరికి టిక్కెట్లు ఇవ్వాలి, ఎవరిని ఇన్ఛార్జ్ చేయాలి, ఎవరిని ఎక్కడ పెట్టాలి, ఎవరిని ఎక్కడి నుంచి కదిలించాలి, ఎవరిని ట్రాన్స్ఫర్ చేయాలి, ఈ డెసిషన్స్ మీరున్నారా సార్? మీరు తీసుకుంటున్నారా?
చాలామంది ఉన్నారు,
అంటే
క్యాండిడేట్ల ఎంపికలో వ్యక్తుల ప్రయోజనాలే ఎక్కువ ఉన్నాయి, పార్టీ ప్రయోజనాల కన్నా వ్యక్తుల ప్రయోజనాల కోసం ఎక్కువగా ఎంపికలు జరుగుతున్నాయి అంటున్నారు సార్.
ఉంటారు. కానీ అది జగన్మోహన్ రెడ్డి గారు రీజనల్ పార్టీ, ఇది రీజనల్ పార్టీ హెడ్గా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఫైనల్ డెసిషన్ తీసుకుంటారు. ఆయన విధానాలే పార్టీ విధానాలు అయితే దీంట్లో ఎవరు కన్ఫ్యూజన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇందులో ఎగ్జిక్యూషన్లో ఎక్కడైనా లోపాలుంటే మా పొరపాట్లు ఉంటాయి, ఫస్ట్ థింగ్. సెకండ్ వచ్చి అట్లా అని ఆయన ఏది యూనిలేటరల్ డెసిషన్ తీసుకోవట్లేదు, అట్లా అందరితో డిస్కస్ చేస్తున్నారు. చేసే వాటిలో నేను ఉంటాను, మిగిలిన సీనియర్ నాయకులు ఉన్నారు, వాళ్ళు ఉంటారు, ఆ రీజనల్ కోఆర్డినేటర్లు వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ ఉంటారు. ఇక్కడ నేను అవైలబుల్ ఉంటాను కాబట్టి, నేను ఉంటాను కాబట్టి మాతో ఎక్కువ మాట్లాడతాను.
అదే సార్, ఇతర పార్టీలతో
కానీ డెసిషన్ టేకింగ్లో అందరూ వస్తారు, వచ్చేసి లేకుండా అయితే ఏది కావట్లేదు. కాకుండా ఎట్లా జరుగుతుందమ్మా? మాకు ఈరోజు
సామాజిక సార్
కానీ సార్, ఈ ట్రాన్స్ఫర్
సభలు జరిగినా
సార్ సార్
చెయ్యాలి అన్న ఐడియా ఎవరిది సార్?
కాదు ఏదమ్మా,
ట్రాన్స్ఫర్స్ చెయ్యాలి అన్న ఐడియా ఎవరిది
ఈరోజు గంటా శ్రీనివాసరావు ఆయన చీపురుపల్లి పిలుపుకుంటున్నా అంట chandrababu నాయుడు. ఆ లాస్ట్ టైం అక్కడ నుంచి ఇంకో దగ్గర తీసి
సార్? 1 or 2 random ఉదయం సార్, మీరు
సార్ అది వాళ్ళ పార్టీ వదిలిపెట్టారు సార్.
కాదు
మీ పార్టీలో ముఖ్య భూమికి ఎవరు
మొత్తం చాలా మందిని చేస్తున్నారు కదా
ఎక్కడ లేదు, ఇక్కడ అంతే
సార్? ఇక్కడ చెల్లని రూపాయిని అక్కడ చెల్లిస్తాము అని తీసుకున్న నిర్ణయం ఎవరిది అంటారు సార్?
కాదు. ఇప్పుడు ఇక్కడ చెల్లని అక్కడ చెల్లిస్తామని ఎట్లా చేశారని క్వశ్చన్ చేసింది ఎవరి దగ్గర నుంచి ఫస్ట్ వచ్చింది, మీరు ఎవరి దగ్గర నుంచి విని విని అడుగుతున్నారనేది మీకు తెలుసు, నాకు తెలుసు.
సార్
ఇక్కడ పనికిరాని చెత్త అక్కడ ఎట్లా పనికి వస్తుంది అని chandrababu నాయుడు ఆయన కొడుకు ఇంకోరు అన్నప్పుడు వాళ్ళకు వేసిండాల్సింది క్వశ్చన్.
యా
లాస్ట్ టైం మీరు అక్కడ నుంచి ఆమెను పాయకరావుపేట నుంచి అక్కడికి తెచ్చినప్పుడు, లేక అక్కడ
అనిత
జవహర్ గారు,
నుంచి జవహర్ అనే ఆయన ఇక్కడికి తెచ్చినప్పుడు, లేదా ఇప్పుడు మార్పులు జరిగినా ఇప్పుడు చీపురుపల్లి
ఈవెన్ chandrababu నాయుడు గారు.
సార్,
పంపాలి
సార్ నా క్వశ్చన్
సార్ సార్
ఆన కూడా ఇవి
సార్
పార్టీ విధానాలు పక్కన పెడతాం సార్, మన పార్టీ విధానాలే చూద్దాం.
పొలిటికల్ పార్టీస్లో
ఇక్కడ
మాకు విధానం అల్టిమేట్లీ ఎలక్షన్స్లో ఎలక్షన్ టీం ఎట్లుంది, ఫైనలీ ఎంటైర్ టీం పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేది లీడరు మిగిలిన లీడర్లతో చర్చించి పార్టీ తీసుకుంటుంది. అది ఆ పార్టీ ప్రెరాగేటివ్.
ఒకటే జాబితాలో వాళ్ళు 99 సార్, 94 టీడీపీ, జనసేన 5 సార్.
ఏ నాకు అర్థం కావట్లే, మేము అనౌన్స్ చేసే టైం వాళ్ళు మొదలే పెట్టలా.
సార్ ఇప్పుడు పెద్ద మొత్తంలో వాళ్ళు sir
ఏం what does it prove, what does it prove? March 15th మేము 2019 ఒకేసారి మొత్తం అనౌన్స్ చేసాము.
సార్
ఎలక్షన్లు ఎప్పుడు 10 నెలలు కూడా లేవు. మరి ఆ రోజు ఎందుకు ఒకేసారి అనౌన్స్ చేశారంటే మా కాన్ఫిడెన్స్తో మేము చేసాం. ఈ రోజు మేము చేసినప్పుడు వాళ్ళు చేయలే, వాళ్ళు ఎందుకు చేయలే?
మనం సిద్ధంగా ఉన్నది ఎవరు అనేదే సార్ ఇక్కడ.
ఎవరు అంటే సీట్లు లెక్క పెట్టుకుంటారా? మాది 175 మేము సిద్ధం, మేము ఏదైతే మార్చలేదో వాళ్ళు ఉన్నట్టు,
సార్
రవీంద్ర అడగండి.
ఎవరైతే మార్చట్లేదో వాళ్ళు ఉన్నట్టు, మార్చిన చోట మారుతుంటారు.
యా, నా క్వశ్చన్ అదే సార్. ఇప్పుడు ఇచ్చిన కొత్త ఇన్ఛార్జీలు అంతా క్యాండిడేట్స్ ఏనా?
ఎవరు?
ఇప్పుడు మీరు ప్రకటించిన కొత్త ఇన్ఛార్జీలు అంతా
అందరు క్యాండిడేట్సే.
మార్పులు చేర్పులు ఉంటాయని చెప్తున్నారు కదా.
మళ్ళీ ఇక్కడ కొత్త లిస్ట్ ఏం లేదు, మారిన వాళ్ళు క్యాండిడేట్స్.
ఇప్పుడు మారిన వాళ్ళు ఎవరున్నారో వీళ్ళు క్యాండిడేట్స్ అవుతారు, పేర్లు ఏమో సిట్టింగ్లు ఎవరున్నారో వాళ్ళు ఉంటారు.
సిట్టింగ్లు ఎవరున్నారు? కొత్త లిస్ట్.
వీళ్ళలో ఏమైనా చేంజెస్ ఉంటే మావి మెల్లగా వస్తాయి. కానీ ఫైనల్ దీనికైతే ఓ లిస్ట్ అయితే ఫైనల్గా అనౌన్స్ చేస్తాం.
Please subscribe Dot News.